నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉద్యమాల కిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ కుమార్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి లభించడంతో పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న బండి సంజయ్ సాధారణ కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ప్రజల మనిషిగా ప్రజల సేవకు అంకితమై పనిచేసినందునే సంజయ్కు ఈ పదవి వరించిందని, తాను పడిన కష్టానికి ఫలితం దక్కిందని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా నుంచి హోంశాఖ సహాయ మంత్రి అయిన రెండో వ్యక్తి బండి సంజయ్. దాదాపు పాతికేళ్ల తర్వాత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి కరీంనగర్కు దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కరీంనగర్ నుంచి గెలిచిన విద్యాసాగర్ రావు అప్పటి ప్రధాని వాజ్పేయి కేబినెట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. ఐదేళ్లు ఆ పదవిలోనే విద్యాసాగర్ రావు కొనసాగారు. ప్రస్తుతం నరేంద్ర మోదీ కేబినెట్లో కరీంనగర్ నుంచి బీజేపీ ఎంపీగా రెండోసారి గెలిచిన బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయ్యారు. బండి సంజయ్ రాజకీయ జీవితం అంతా ఆటుపోట్లే. కరీంనగర్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన బండి సంజయ్ సామాన్య బీజేపీ కార్యకర్తగా ప్రస్థానాన్ని ప్రారంభించారు. రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచిన బండి సంజయ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. కరీంనగర్ పట్టణంలో ముస్లిం ప్రజలు నివసించే ప్రాంతాల్లో గంపగుత్తుగా బండి సంజయ్కు వ్యతిరేకంగా ఓట్లు వేస్తున్నప్పటికీ ఆయన ఏనాడు హిందుత్వ భావజాలాన్ని వీడలేదు. అందుకే బీజేపీ కార్యకర్తలకు హిందుత్వ ఐకాన్గా మారారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి టీఆర్ఎస్ కంచుకోటను బద్దలగొట్టి ఎనభై తొమ్మిది వేలకు పైగా మెజార్టీతో తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై మార్చి పదకొండు నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై మూడు వరకు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు బండి సంజయ్. తెలంగాణ అధ్యక్షుడిగా దూకుడును ప్రదర్శించి పలు ఉప ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు అత్యధిక సీట్లను గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు. అయితే పార్టీలో విభేదాల కారణంగా అధ్యక్ష పదవిని కోల్పోవలసి వచ్చింది. అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించిన తర్వాత పూర్తిగా జిల్లా రాజకీయాలపైనే ఫోకస్ పెట్టిన సంజయ్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు భారీ మెజార్టీతో రెండోసారి ఎంపీగా ఘన విజయం సాధించారు. రెండోసారి గెలిచి మోదీ కేబినెట్లో కీలక శాఖను దక్కించుకోవడం విశేషం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో పట్నాలకే పరిమితమైన బీజేపీని మారుమూల పల్లెల్లోకి విస్తరించడంలో బండి సంజయ్ చేసిన కృషిని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు. ప్రజల సమస్యలపై పోరాటంలో రెండుసార్లు జైలుకు కూడా వెళ్లారు బండి సంజయ్. ప్రజల కోసం, కార్యకర్తల కోసం కోట్లాడి దేశంలోనే అత్యధిక కేసులు ఎదుర్కొంటున్న ఎంపీ బండి సంజయ్ మాత్రమేనని, అలాంటి వ్యక్తికి మోదీ క్యాబినెట్లో చోటు దక్కడం హర్షణీయమని కార్యకర్తలు భావోద్వేగంతో ఉప్పొంగుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.